మరి ఎందుకు ప్రత్యేకంగా ముస్లిం వ్యతిరేక పార్టీ అని చెప్పేసి ఆ ముద్ర ఎందుకు పడుతుంది అంటున్నారు ఈ విషయంలో?
ఇప్పుడు కొన్ని అంకెలు నేను చూశాను. ఆర్థిక మంత్రి గారు పార్లమెంట్లో ప్రస్తావించే అంకెలు చూశాను, యూపీ ముఖ్యమంత్రి గారు పదే పదే ప్రస్తావించే అంకెలు చూశాను, మరికొందరు భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రస్తావించే అంకెలు చూశాను. అవి వాస్తవమైనట్టయితే, అవి కాదో కాదో నేను చెప్పలేను, కానీ వాస్తవం అనుకుంటున్నాను, ఎందుకంటే ఎవరు కాదని చెప్పలే. 31% ఈ సామాన్య ప్రజలకు ఇచ్చేటువంటి లోన్లు కానీ, ముద్రా లోన్లు వగైరా కానీ, అలాగే 34% ఆరోగ్యశ్రీ పేరుతో లేకపోతే ఆయుష్మాన్ భారత్ పేరుతో ఆరోగ్య సాయం కానీ, అట్లాగే మరొకటి 37% చెప్పారు. అంటే 30-37% మైనారిటీకి వెళ్తుంది.
ఎస్.
అంటే సంక్లిష్టమైన సమాజంలో కులాలు మతాలు కొన్ని వందల సంవత్సరాలుగా ఈ దేశంలో ఘనీభవించిన సమాజంలో రాజకీయ ప్రయోజనాల కోసమో, సమాజాన్ని కలపటం కోసమో, లేకపోతే ఆధునీకరించడానికి మార్గంగానో మతాన్ని వాడుకోవచ్చు, కానీ పరిపాలనలో ఆ పని చేస్తున్నట్టుగా ఇక్కడ కనిపించట్లేదు ఈ అంకెలు వాస్తవమైనట్టయితే.
ఓకే.
కానీ వాస్తవాలు వేరు, రాజకీయ చర్చలో జరిగేటువంటి ఆరోపణలు లేకపోతే చర్చలు వేరు. ఎందుకంటే మనకి దేశ విభజన నేపథ్యంలో ఒక భయంకరమైన హింసకి శాంతి కాలంలో, దాన్ని శాంతికాలం అనుకుంటే యుద్ధం లేని కాలంలో బహుశా అంత హింసకి ప్రపంచంలో ఏ సమాజం గురికాల. ఒక దాదాపు 15 లక్షల మంది ప్రాణాలను కోల్పోయారు దేశ విభజన నేపథ్యంలో. రెండు పక్కల 1.5 కోటి మంది శాశ్వతంగా కాంతిశీకులయ్యారు. 1.5 కోటి మంది. ఆనాడు 1.5 కోటి అంటే ప్రపంచంలో ఆనాడు 1.5 కోటి జనాభా ఉన్న దేశాలే బహుశా 20 కంటే ఎక్కువ లేవు ఆనాడు. అంతమంది శాశ్వతంగా కాంతిశీకులయ్యారు. లక్షల మంది అవయవాలు కోల్పోయారు, మహిళల మానభంగాలకు గురయ్యారు. కాబట్టి ఒక విషాదమైనటువంటి పరిస్థితుల్లో దేశ విభజన జరిగింది స్వాతంత్రం వచ్చిన నాడు. మరి ఎంతో కొంత రెండు పక్కల కూడా ఆ చేదు ఉంటుంది. ఏ వర్గం వాళ్ళు వాళ్ళ భావాలు చెప్తారు. ఇప్పుడు మన భారతీయులు ఇంకో దేశం ఉందనుకోండి, మతాలు పక్కన పెట్టేద్దాం, వాళ్ళకి మనకి తగాదా జరిగింది అనుకోండి, మన భారతీయులుగా మనం ఏం చెప్తాం, మన జరిగిన అన్యాయం గురించి మాట్లాడతాం.
ఖచ్చితంగా.
వాడు పక్క దేశం వాడు ఏం మాట్లాడతాడు, వాడికి జరిగిన అన్యాయం గురించి మాట్లాడతాడు. అది జరిగినప్పుడు వీళ్ళని కలిపి ఉంచాలని చెప్పంటే కొన్ని పార్టీలు ఏ పంథా తీసుకున్నాయంటే, మతతత్వ రాజ్యంగా పాకిస్తాన్ వచ్చింది, మతం కారణంగా విభజన కోరింది, మేము మతాతీత రాజ్యంగా ఏర్పాటు చేద్దామన్నాం కాబట్టి కాస్త ఒక ఎక్స్ట్రా పోదాం, ఒక అడుగు ఇంకో అడుగు ఎక్స్ట్రా వేద్దామని చెప్పని ప్రపంచంలో ఏ దేశంలో లేని రీతిన ప్రపంచంలో లౌకిక రాజ్యాల్లో అందరికీ సమాన హక్కులు, మన దేశంలో ప్రత్యేక హక్కుల్ని కల్పించి ఏర్పాటు చేశారు. ఆర్టికల్ 30లో కానీ మిగతా చోట్ల ఉదాహరణకి విద్యా సంస్థలు, మైనారిటీ మతాలకి మిగతా మతాలకు లేని హక్కుల్ని కల్పించారు. ఒక విద్యా సంస్థ ఏర్పాటు చేయాలని చెప్పి మిగతా వాళ్ళకి లేని హక్కుల్ని మా సదుద్దేశించి చేస్తారో సుప్రీంకోర్టు చెప్పింది, కొత్త హక్కులే ఉండవు, దాన్ని కొంచెం మీరు ఏ మతానికి చెందినా కూడా సమాన హక్కులు ఉంటాయనేది మనం గట్టిగా గట్టిగా బల్లగుద్ది చెప్పాను తప్ప ప్రత్యేక హక్కులు కాదని వాళ్ళు అన్నారు. కానీ వాస్తవానికి వేరుగా చూస్తున్నాం.
అవును,
ఆ నేపథ్యంలో ఏమైంది, కాలక్రమేణా అన్ని వర్గాల ఉన్నతికి దోహదం చేసే విధానాలు చేపట్టకుండా, పేదరికాన్ని తొలగించకుండా తాత్కాలికంగా తాయిలాలు అందించడం కానీ, లేకపోతే బూచులు చూపెట్టి భయపెట్టి కలిపి ఓటు బ్యాంకులుగా మార్చడం కానీ రాజకీయ సంస్కృతిలో భాగం అయిపోయింది. కాబట్టి రాజకీయ సమీకరణకి కులాన్ని మతాన్ని ప్రాతిపదికగా చేసుకుని ఓటు బ్యాంకులుగా మార్చిన సమాజంలో చర్చ వాస్తవాల మీద కాకుండా నినాదాల మీద పోతుంది. మనం చూడాల్సింది వాస్తవాలు చూడాలి. రాజకీయంలో అందులో ఇంత విపరీతమైనటువంటి రాజకీయ పోటీ ఉన్న దేశం మనది. మనకి పదవులు అంటే మన దేశంలో ఉన్నంత మోజు ఇంకెక్కడా లేదు. పంచాయతీ దగ్గర నుంచి పార్లమెంటు దాకా నాకు పదవద్దు అనేవాళ్ళు దాదాపు ఎవరు ఉండరు, చాలా కొద్ది మంది ఉంటారు.
లేరు, దానికోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటారు, చంపడానికైనా సరే.
అది ఏం చేయడానికి, చావడానికి కూడా సిద్ధపడతారు.
ఎస్
అది చాలా విచిత్రం. అంటే ఒక అభద్రత భావం మన సమాజంలో ఉంది, గుర్తింపు కావాలని చెప్పని. అలాంటి సమాజంలో ఈ రణగొణ ధ్వని, గందరగోళం. కాబట్టి రాజకీయంలో మాట్లాడే మాటల్ని పెద్దగా సీరియస్ తీసుకోకూడదు, చేతల్ని సీరియస్గా తీసుకోవాలి. మూడు ఉదాహరణలు నాకు ఈ ఎన్నికల్లో నేను గమనించాను. ఆ సాధ్వి ప్రజ్ఞ ఎవరో ఒక ఆమె చాలా దురుసుగా మాట్లాడింది.
ఎస్, ప్రజ్ఞ subject.
గాడ్సేని హీరోగా, గాంధీజీని తక్కువగా చిత్రించింది. ప్రధానమంత్రి గారు నన్ను చాలా బాధించిన వాడు మాటలని చెప్పన్నారు. నేను చాలా నిశ్చితంగా గమనిస్తున్నాను, ఏం చేస్తారు చూద్దామని. మొన్న సీట్ లేకుండా తీసేశారు. ఆమెను మళ్ళీ లోక్సభ సీటుకి ప్రతిపాదించాల. కర్ణాటకలో, దక్షిణ కర్ణాటకలో ఒక ఆయన సింహ, విక్రమసింహ సింహ పేరు ఎంపీ, ఈ హిందూ ముస్లిం ఇలాంటి విషయాల్లో చాలా పరుషమైన పదజాలం గీత దాటి మాట్లాడాడు. ఆయన తీసిపారేశారు. వారి పార్టీలోనే చాలామంది నేను హైందవం కోసం పోరాడుతుంటే సీటు ఇవ్వకుండా అన్యాయం చేస్తున్నానని చెప్పి నేను గొడవ పెడుతున్నారు. మూడోది, ఒక మాజీ మంత్రి, చాలా సీనియర్ మంత్రి, ఆయన కొడుక్కి, ఆయన కూడా చాలా దురుసుగా ఇలా మాట్లాడే మనిషి, ఆయన కొడుకు సీట్ అడిగాడు, ఇవ్వకుండా ఆపేశారు. చేతలను చూడాలి మనం. కొన్ని సందర్భాల్లో ఏ పార్టీ అయినా కూడా సంయమనాన్ని పాటించి అనుక్షణం కూడా మరి అగ్రనాయకులు కొందరు పాటిస్తున్నట్టుగా మాటను జాగ్రత్తగా వాడేవాళ్ళు అది వేరే విషయం. కానీ చాలామంది అలా ఉండరు, తొందరపాటు ఉంటుంది. కాబట్టి దాన్ని పట్టించుకుంటూ అంతకంటే ముఖ్యంగా చేతల్ని పట్టించుకోవాలి. ఈ మొత్తాన్ని సమగ్రంగా చూస్తే అందులో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ప్రధానంగా ఏమిటి ప్రజల ముందుకు హస్తం తీసుకొస్తుంది? ప్రధానమంత్రి ఎక్కడ మాట్లాడినా ఏం మాట్లాడుతున్నారు? దేశాభివృద్ధి, వికసిత భారత్.
Yes, Viksit Bharat, Sabka Saath Sabka Vikas.
కొన్ని విషయాల్లో నా దృష్టిలో కొన్ని బ్రహ్మాండంగా చేస్తున్నారు, కొన్ని చేయాల్సిన చేయట్లు. నేను నిర్మోహటంగా చెప్తున్నాను.
Yes sir.
చేయాలి. కానీ దేశ అభివృద్ధి, దేశంలో మౌలిక సదుపాయాలు, దేశంలో ఉపాధి అవకాశాలు, దేశంలో సంపద పెరగటం, ఆదాయం పెరగటం, ప్రజలు తమ కాళ్ళ మీద నిలబడడం, ఇది ప్రధాన ప్రాతిపదికగా పనిచేస్తున్నంత కాలం, గీత దాటుతున్నప్పుడు చర్యలు తీసుకుంటున్నంత కాలం, కేవలం సమాజాన్ని ఒక సంక్లిష్టమైన పరిస్థితుల్లో ఏకం చేయడం కోసం ఈ సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని వాడుకుంటున్నంత కాలం, ద్వేషాన్ని నింపడం కోసం కాకుండా మనం జాగ్రత్తతో పరిశీలించాలి. కానీ మనం దానికి భయపడాల్సిన అవసరం లేదు.